ఓకేమ్మా, ఇప్పుడు మనము హిమాద్రి హిమాలయాలు చర్చించాము. ఏ హిమాలయాలు? హిమాద్రి హిమాలయాలు. ఓకే, హిమాద్రి హిమాలయాలు. ఏ హిమాలయాలు చర్చించాము? హిమాద్రి హిమాలయాలు. హిమాద్రి హిమాలయాలు. మరి హిమాద్రి హిమాలయాలు ఏం చూశారు మీరు? పీక్స్ చూశారు, శిఖరాలు చూశారు. ఏం చూశారు? శిఖరాలు చూశారు. మరియు ఈ శిఖరాలతో పాటు మళ్ళీ ఏం చూశారు? అక్కడక్కడ జీవనదులు చూశారు నాన్న. అక్కడక్కడ జీవనదులు, కొన్ని నదులు చూశారు, నదులు. మరియు అదేవిధంగా ఇక్కడ మరి ఇంకేం చూశారు? అక్కడక్కడ మంచు, హిమనీ నదం. హిమనీ నదం అంటే పీక్స్ చూశారు, అంటే శిఖరాలు చూశారు ఏనన్నా, శిఖరాలు చూశారు, హిమనీ నదాలు చూశారు, హిమం హిమం చూశారు, ప్లస్ నదులు చూశారు. ఏ హిమాలయాల్లో? హిమాద్రి హిమాలయాలు. హిమాద్రి హిమాలయాలకు అంటే ఇది నార్త్ ఏనన్నా, ఇది నార్త్, ఇది సౌత్. హిమాద్రి హిమాలయాలకు దక్షిణ దిశలో, ఏ దిశలో? దక్షిణ దిశలో హిమాచల్ హిమాలయాలు కలవు. ఏనన్నా, దక్షిణ దిశలో హిమాచల్ హిమాలయాలు కలవు. ఓకే, హిమాచల్ హిమాలయాలు కలవు. హిమాద్రి హిమాలయాలు ఒత్తిడి చేయడం వల్ల, ఏ హిమాలయాలు? హిమాద్రి ఏనన్నా, హిమాద్రి హిమాలయాలు ఒత్తిడి చేయడం వల్ల తాకిడికి గురయ్యి, ఎవరు? హిమాచల్. హిమాచల్ తాకిడికి గురయ్యి రూపాంతరం చెంది రూపాంతర శిలలుగా ఏర్పడినవి. ఏ హిమాలయాలు తాకిడి చేయడం వల్ల? హిమాద్రి హిమాలయాలు తాకిడి చేయడం వల్ల, అంటే ఒత్తిడి చేయడం వల్ల. ఎగ్జాంపుల్, నేనున్నాను, నా పైన ఒక రాయి ఒత్తిడి చేసిందంటే నాలో మార్పు ఖచ్చితంగా జరుగుతుంది. నేను కొద్దిగా డౌన్ కావడము లేదా అలా వంగడము ఇలా జరుగుతుంది. ఎప్పుడైతే హిమాద్రి హిమాలయాలు ఒత్తిడి చేయడం వల్ల హిమాచల్ హిమాలయాలు శిలలు మార్పు జరిగి రూపాంతరం జరిగింది. ఏ హిమాలయాలు? హిమాచల్ హిమాలయాలు. అంటే మనం హిమాద్రికి దక్షిణ దిశలో ఉన్న హిమాలయాలు ఏంటివి? హిమాచల్ హిమాలయాలు. మరియు హిమాచల్ హిమాలయాలు చర్చిద్దాం నాన్న. హిమాచల్ హిమాలయాలు చర్చిద్దాం. హిమాచల్ హిమాలయాలకు మరొక పేరేంటి?
నిమ్న హిమాలయాలు. ఏ హిమాలయాలు? నిమ్న హిమాలయాలు. మరియు ఈ హిమాచల్ హిమాలయాలు ఎలాంటి శిలలు? రూపాంతర శిలలు. ఎవరు ఒత్తిడి చేయడం వల్ల? హిమాద్రి ఒత్తిడి చేయడం వల్ల ఈ శిలలు మార్పు జరిగి రూపాంతర శిలలుగా మార్పు చెందినవి. రూపాంతర శిలలు అంటే ఏంటి? మార్పు చెందే శిలలను రూపాంతర శిలలు అంటున్నాము. అదేవిధంగా ఈ హిమాచల్ హిమాలయాలు సగటు ఎత్తునన్న సగటు ఎత్తు సగటు ఎత్తు వచ్చేసి మూడు వేల ఏడు వందల మీటర్ల నుంచి నాలుగు వేల ఐదు వందల మీటర్లు. ఏనా? మూడు వేల ఏడు వందల మీటర్ల నుంచి నాలుగు వేల ఐదు వందల మీటర్లు. అదేవిధంగా నెక్స్ట్ ఇదే హిమాచల్ హిమాలయాలు, ఇదే హిమాచల్ హిమాలయాలు మరియు వెడల్పు వచ్చేసి ఏనన్నా వెడల్పు వచ్చేసి యాభై కిలోమీటర్లు. వెడల్పు వచ్చేసి యాభై కిలోమీటర్లు. ఎలాంటి శిలలు? రూపాంతర శిలలు. ఎలాంటి శిలలు ఇవి? రూపాంతర శిలలు. జనరల్గా అమ్మా శిలలు మూడు రకాలు ఉంటాయమ్మా. టెక్స్ట్ బుక్లో ఇవి ప్రస్తావన లేదు, ఇంటర్మీడియట్లో ఉన్నది. స్కూల్ అసిస్టెంట్కు ఇంటర్మీడియట్ అకాడమీ బుక్స్లో మనకు సెకండ్ ఇయర్ టెక్స్ట్ బుక్లో కనపడతాయి. శిలలు మూడు రకాలు: అగ్నిశిలలు, రూపాంతర శిలలు, అవక్షేప శిలలు. మూడు రకాలు ఉంటాయమ్మా. శిల మొదటగా ఏర్పడిందంటే అగ్నిశిల. జనరల్గా టెక్స్ట్ బుక్లో మనకు టెన్త్ క్లాస్ కంటెంట్లో లేదు ఇది. అంటే లావా అనే పదార్థం ద్వారా భూమి ఉపరితలంపైకి చేరిన తర్వాత అది గట్టిపడి ఏర్పడితే అది ఏ శిల? అగ్నిశిల. ఆ లావా పైకి వచ్చేసి గట్టిపడిన తర్వాత భూమి ఉపరితలం పైన వాతావరణ ప్రభావం కావచ్చు, లేదా సూర్యకిరణాల ప్రభావం కావచ్చు, డిఫరెంట్ టైప్స్ వలన ఆ శిల మార్పు జరిగితే దాన్ని రూపాంతర శిలలు అంటారు. ఏమంటారు? రూపాంతర శిలలు అంటారు. అదేవిధంగా మూడోది ఏంటి? అవక్షేప శిలలు. మూడోది ఏంటి? అవక్షేప శిలలు. ఎప్పుడైతే భూకంపాలు రావడం వల్ల భూమి కృంగిపోయి ఎక్కడైతే లోయలు ఏర్పడతాయో ఆ లోయల పరిసర ప్రాంతాల్లోకి నీరు చేరుతుంది. ఆ నీటి అడుగు భాగంలో లేదా కృంగిపోయిన లో లోయల పరిసర ప్రాంతాలలో ఏర్పడిన శిలలే అవక్షేప శిలలు. ఓకే, అలాంటి అవక్షేప శిలలు, అలాంటి రూపాంతర శిలలు, అలాంటి అగ్నిశిలలు మీకు ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ప్రస్తావన తీసుకొస్తాను. ఓకే, అక్కడ సపరేట్గా ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ మీకు బోధిస్తాం. ఇక్కడ ఏ శిలలతో విస్తరించినవి? రూపాంతర శిలలతో విస్తరించినవి. ఈ హిమాచల్ హిమాలయాలు ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ పర్వతాలకు ప్రసిద్ధి. దేనికి ప్రసిద్ధి? పర్వతాలకు ప్రసిద్ధి. ఇంతకుముందు శిఖరాలకు ప్రసిద్ధి, ఇప్పుడు పర్వతాలకు ప్రసిద్ధి. ఈ హిమాలయాలు పర్వతాలు ప్రసిద్ధి. ఓకే, పర్వతాలు ప్రసిద్ధి మనం మాట్లాడుతున్నాము. పర్వతాలు అంటే ఏంటివి? మరియు ఎత్తుగా అంటే తొమ్మిది వందల మీటర్ల కన్నా ఎత్తైన వాటిని పర్వతాలు అంటారమ్మా. జనరల్గా నన్న ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో తొమ్మిది వందల మీటర్ల కన్నా ఎక్కువ ఎత్తున్న వాటిని పర్వతాలు అంటారు. తొమ్మిది వందల మీటర్ల కన్నా తక్కువ ఎత్తు ఉన్న వాటిని కొండలు అంటారు. అంటే ఈ హిమాలయాలు దేనికి ప్రసిద్ధి? పర్వతాలకు ప్రసిద్ధి. అలాంటి పర్వతాలు వచ్చేసి ఒకటి పీర్ పంజల్ పర్వతము. పీర్ పంజాల్ పర్వతము ఇది మీరు లడక్ అండ్ జమ్మూ కాశ్మీర్లో చూడొచ్చు నాన్న. ఏ పర్వతము? పీర్ పంజాల్ పర్వతం. దేశంలో అతి పొడవైన పర్వతము పీర్ పంజల్ పర్వతం. అదేవిధంగా పీర్ పంజల్తో పాటు దౌలధారా పర్వతము, దౌలధారా పర్వతము దీన్ని మీరు హిమాచల్ ప్రదేశ్లో చూడొచ్చు. ఎక్కడ చూడొచ్చు? హిమాచల్ ప్రదేశ్లో దౌలధారా పర్వతము. తర్వాత మహాభారత్ పర్వతము, మహాభారత్ పర్వతము. ఈ మహాభారత్ పర్వతము మీరు ఎక్కడ చూడొచ్చు అంటే నేపాల్లో చూడొచ్చు. నేపాల్ అంటే ఈ ప్రాంతం, ఇది నేపాల్ దేశం. ఇక్కడ ఇక్కడ చూడ ఇక్కడ చూడొచ్చు మహాభారత్ పర్వతము, దౌలద్వారా పర్వతము, పీర్ పంజల్ పర్వతాలు ఏ హిమాలయాలు మీరు చూడడానికి అవకాశం ఉందంటే హిమాచల్ హిమాలయాలు మీరు చూడడానికి అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈ హిమాలయాలు ఇంకా ఏం ప్రసిద్ధి? వేసవి విశ్రాంతి స్థావరాలు ప్రసిద్ధి, అనగా వేసవి విడుదల ప్రసిద్ధి. ఏ హిమాలయాలు? హిమాచల్ హిమాలయాలు. వేసవి అనా వేసవి విశ్రాంతి స్థావరాలు ప్రసిద్ధి, వేసవి విశ్రాంతి స్థావరాలు ప్రసిద్ధి. ఏంటి విశేష విశ్రాంతి స్థావరాలు? కాశ్మీర్ లోయ. కాశ్మీర్ అనే ప్రాంతము వేసవిడిది. ఈ కాశ్మీర్ అనేది ఎక్కడ చూడొచ్చు మనము? హిమాచల్ హిమాలయాలు చూడొచ్చు. ఏంటివి అవి? వేసవి విశ్రాంతి స్థావరాలు. ఇక్కడ మరొక విషయము టెక్స్ట్ బుక్లో ప్రస్తావన రాయలేదన్న, పండ్ల తోటలు కూడా ప్రసిద్ధమ్మ. ఏంటివి? హిమాచల్ హిమాలయాలు. మనం తింటూ ఉంటాం బజార్లో ఫ్రూట్స్, ఆపిల్ పండ్లు, బేరు పండ్లు, ఇవి కాశ్మీర్ ఆపిల్, సిమ్లా ఆపిల్స్ ఉంటాం కదా, అలాంటి ఆపిల్స్ అన్ని ఈ హిమాలయాలు పండుతాయి. కానీ టెక్స్ట్ బుక్లో ప్రస్తావన రాయలేదు. అలాంటి ఫ్రూట్స్ కూడా ఇంపార్టెంట్ లొకేషన్ this Himalayas. ఏంటివి? హిమాచల్ హిమాలయాస్. అదేవిధంగా మరియు ఇక్కడ వేసవి విశ్రాంతి స్థావరాలు ఏంటివి? కాశ్మీర్. ఏంటన్నా? కాశ్మీర్ అనే ప్రాంతం ప్రసిద్ధి. ఎక్కడ? ఈ హిమాచల్ హిమాలయాలు. అదేవిధంగా కాశ్మీర్తో పాటు కులు, ఏంటన్నా కులు, కులు అనే ప్రాంతం ప్రసిద్ధి, కాంగ్రా అనే ప్రాంతం ప్రసిద్ధి. కులు అండ్ కాంగ్రా ఈ రెండు ప్రాంతాలు హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. కులు ప్లస్ కాంగ్రా అనే ప్రాంతాలు హిమాచల్ ప్రదేశ్లో ఉన్నాయి. కాశ్మీర్ ప్రాంతం వచ్చేసి జమ్మూ కాశ్మీర్లో ఉంది. ఏ హిమాలయాల్లో ఉన్నవి? హిమాచల్ హిమాలయాలు. ఏనన్నా హిమాచల్ హిమాలయాలు. హిమాచల్ హిమాలయాలకు ఏమన్నా హిమాచల్ హిమాలయాలకు దక్షిణ దిశలో ఉన్నాయి?
శివాలిక్ పర్వతాలు. ఏ పర్వతాలు? శివాలిక్ పర్వతాలు. చూడండమ్మా, శివాలిక్ పర్వతాలు, శివాలిక్ పర్వతాలు. ఇక్కడ ఇప్పుడు చూసాం మనం ఏ హిమా ఏ హిమాలయాల గురించి చర్చించాం? ఇప్పుడు హిమాచల్ హిమాలయాలు చర్చించాం. ఏ హిమాలయాలు? హిమాచల్ హిమాలయాలు. మరి హిమాచల్ హిమాలయాలు ఏం విశేషాలు? సగటు ఎత్తు మూడు వేల ఏడు వందల మీటర్ల నుంచి నాలుగు వేల ఐదు వందల మీటర్లు, వెడల్పు వచ్చేసి యాభై కిలోమీటర్లు. ఎవరి తాకిడి వల్ల ఒత్తిడికి గురయ్యి శిలలుగా మారినాయి? రూపాంతర శిలగా హిమాద్రి తాకిడి ఒత్తిడికి గురయ్యి మార్పు చెంది రూపాంతర శిలలుగా ఏర్పడినాయి. ఇక్కడ ఏం ప్రసిద్ధి? పర్వతాలు ప్రసిద్ధి. ఎగ్జాంపుల్ పీర్ పంజల్ పర్వతము, దౌలద్వారా పర్వతము, మహాభారత్ పర్వతము. ఈ లొకేషన్ కూడా తీసుకొచ్చాం. మహాభారత్ వచ్చేసి నేపాల్, దౌలద్వారా హిమాచల్ ప్రదేశ్, పీర్ పంజల్ వచ్చేసి లడక్ మరియు జమ్మూ కాశ్మీర్, లడక్ మరియు జమ్మూ కాశ్మీర్. మరియు ఇక్కడతో పాటు ఇక్కడ ఏంటి? వేసవి విశ్రాంతి స్థావరాలు ప్రసిద్ధి అంటున్నాం. వేసవి విశ్రాంతి స్థావరాలు కాశ్మీర్లో ప్రశాంతమైన వేసవి. ఇది ఒక లోయ, కాశ్మీర్ అనేది ఒక లోయ, ఏనన్నా కులు అనేది ఒక లోయ, కాంగ్రా అనేది లోయ. లోయలో కూడా ప్రసిద్ధి ఏ హిమాలయాలు? హిమాచల్ హిమాలయాలు. అదేవిధంగా ఈ వేసవి విశ్రాంతి ప్రస్తావన టెక్స్ట్ బుక్లో ఏం చేశాడంటే కొన్ని వేసవి విడుదలు వచ్చేసి ఇచ్చి ఇవి ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి కనుగొనండి, ఇవి ఏ ఏ రాష్ట్రాల్లో ఉన్నాయి కనుగొనండి అన్నాడు టెక్స్ట్ బుక్లో. మరియు అక్కడ ఇచ్చిన ఏంటివి? రాణికేట్, ఏనన్నా రాణికేట్, రాణికేట్ అనే వేసి విడిది, ముస్సోరి అనే వేసి విడిది, ముస్సోరిని వేసి విడిది, నైనిటాల్ అని వేసి విడిది. ఇవి ఏ రాష్ట్రంలో ఉన్నాయో కనుగొనండి, ఇవి ఏ రాష్ట్రంలో ఉన్నాయో కనుగొనండి అని మనకు టెక్స్ట్ బుక్లో రాయడం జరిగిందమ్మా. రాణికేట్ అండ్ ముస్సోరి అండ్ నైనిటాల్ అనే మూడు వేసవి విడుదలు ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కలవు. ఎక్కడున్నాయమ్మా? ఉత్తరాఖండ్ రాష్ట్రంలో కలవు, ఉత్తరాఖండ్ స్టేట్లో కలవమ్మా. ఏంటంటే ఇవి? Some types hill stations is the Ranikhet, Mussoorie, Nainital. ఇవి హిమాచల్ హిమాలయాలు ప్రత్యేకత. హిమాచల్ హిమాలయాలకు దక్షిణ దిశలో ఏనా దక్షిణ దిశలో ఏ హిమాలయాలు ఉన్నాయంటే హిమాద్రి అండ్ హిమాచల్ అండ్ శివాలిక్. ఏంటన్నా శివాలిక్, శివాలిక్ హిమాలయాలు ఉన్నాయి. దేనికి ఏ దిశలో? హిమాచల్కు దక్షిణ దిశలో శివాలిక్ హిమాలయాలు కలవు. ఈ శివాలిక్ హిమాలయాలు మనం ప్రస్తావన తీసుకుంటే ఇవి జనరల్గా మరీ అంత ఎత్తైనవి కావమ్మా.
హిమాద్రి హిమాచల్ అంత ఎత్తైనవి కావు. ఇవి కొండలు నాన్న. ఏంటివి? కొండలు. శివాలిక్ హిమాలయాలకు మరి పేరేంటి? బాహ్య హిమాలయాలు. శివాలిక్ హిమాలయాలకు మరి పేరేంటి? బాహ్య హిమాలయాలు. మరియు దీని ఎత్తు నాన్న, దీని ఎత్తు ఎంత? తొమ్మిది వందల మీటర్ల నుంచి తొమ్మిది వందల మీటర్ల నుంచి పదకొండు వందల మీటర్లు అమ్మ. ఏ హిమాలయాలు? శివాలిక్ హిమాలయాలు. ఎత్తు వచ్చేసి తొమ్మిది వందల మీటర్ల నుంచి పదకొండు వందల మీటర్లు. వెడల్పు వచ్చేసి పది నుంచి నాన్న పది నుంచి యాభై కిలోమీటర్లు. వెడల్పు వచ్చేసి పది నుంచి యాభై కిలోమీటర్లు. అదేవిధంగా ఈ హిమాలయాలు వెడల్పు వచ్చేసి పది నుంచి